హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, Bhimavaram రిచ్వాడానికి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక 3 పట్టా పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు కూడా చూడొచ్చు, టూ టాప్ క్వాలిటీలు, ఒక కోడిడేగా 2 సవలాలు, మంచి క్వాలిటీ గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మూడు కూడా రిచ్ వాడడానికి సంబంధించినవి. వీటి ఎత్తుల విషయానికి వస్తే 22 నుంచి 23 మధ్యలో వీటి ఎత్తులు ఉంటాయని చెప్పడం జరిగింది. బరువుల విషయానికి వస్తే 3.5 కేజీల పైన వీటి బరువులు ఉంటాయని చెప్పారు. అలాగే వయసుల విషయానికి వస్తే 11 నుంచి 12 నెలల వయసు గల పట్టా పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ గల పుంజులుగా చెప్పారు. ఇవి మూడు పుంజులు కలిపి బల్క్లో మనకి బ్రదర్ 38,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్నవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం ఏ కొత్తపల్లి విలేజ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.